ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో రైతు బంధు, రైతు రుణంపై సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. వీరందరికీ కూడా గుడ్ న్యూస్. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో చెప్తానండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు కనుక వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే తెలంగాణలో రైతు బంధు పెట్టుబడి సాయం అయితే ప్రక్రియ కొనసాగుతుంది. యాసంగి సీజన్ ఈ నెల పూర్తయ్యేలోపు రైతులందరికీ కూడా పెట్టుబడి సాయం అందిస్తున్నారు. మరో గుడ్ న్యూస్ ఏంటంటే భూగరిష్ట పరిమితి అయితే విధించలేదు. ఎన్ని ఎకరాల వరకు ఉన్న వారికి అందరికీ కూడా డబ్బులు అయితే జమ చేస్తున్న వైనం తెలంగాణలో కనబడుతుంది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం మరోసారి తెలంగాణలో లోక్సభ ఎన్నికలు ఉన్న సందర్భంగా రైతుల నుంచి పెద్ద ఎత్తున నిరసనలు అనగా వ్యక్తమవుతున్నాయి. కొంతమంది డబ్బులు జమ కాలేదంటున్నారు. 60% వరకు ఇంకా డబ్బులు పడలేదని ఆందోళన వ్యక్తమవుతున్న వైనం కనిపిస్తుంది. తెలంగాణలో 4 ఎకరాల వరకు రైతు బంధు జమ. ఈ రోజు రైతు బంధు అయితే జమ కాదు. బ్యాంకులు అయితే హాలిడే ఉన్నాయి కాబట్టి బిల్లులు అయితే కొట్టడానికి అవకాశం కూడా లేకుండా పోయింది. రేపటి నుంచి యథావిధిగా రైతు బంధు ఎవరికైతే పడలేదో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతాయని, దీనికి సంబంధించి స్పీడప్ చేయాలని ట్రెజరీ శాఖ నుంచి ఆదేశాలు కూడా అందినట్లు అప్డేట్ అయితే తెలుస్తుంది అనమాట. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి తెలంగాణలో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పథకం బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్న దానికంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల రూపాయలు ఒకేసారి డబ్బులను రైతు రుణాలు మాఫీ చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం రాజకీయంగా గతంలో చెప్పింది. అయితే చాలామంది ఎన్నికల ముందే డబ్బులు కూడా తీసుకున్నారు. ఎప్పుడు జమ చేస్తారు? దీనికి సంబంధించి అసలు వడ్డీ జమ చేస్తారా? ఏదైనా కొత్త రూల్స్ ఇచ్చారా? ఎవరెవరికి ఏ తేదీ నుంచి జమ కాబోతుంది? ప్రభుత్వం దీనికి సంబంధించి ఎంతమంది దీనికి డేటా ఉన్నారు, ఎంతమంది అర్హులు అవుతారు, ఎంతమంది అనర్హులు ఉన్నారు, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేయకుండా ఎంతమంది మిగిలిపోయారు, ప్రస్తుతం అర్హుల లిస్ట్ ఎంతమంది ఉంది, మన దగ్గర డాటా ఎంత ఉంది, దీనికి సంబంధించి ఎంత బడ్జెట్ అవసరం అవుతుంది, ముందుకు ఏ రకంగా వెళ్ళాలని తదితర సమాచారాన్ని కోసం కావచ్చు నివేదికలు కూడా రెడీ చేస్తున్నారు. ఇక క్యాబినెట్ మీటింగ్లో కావచ్చు మంత్రులతో అధికారులతో వీటిపైన టైం తీసుకొని మరి పలు దఫాలుగా చర్చిస్తున్న వైనం మనకు కనిపిస్తుంది. రైతు రుణాలకు సంబంధించి బ్యాంకర్లు కీలక హామీ ఇచ్చిన వెంటనే దీనికి సంబంధించి ఒకేసారి రైతు రుణమాఫీ చేయనుందన్నమాట. అంటే విడతల వారీగా రైతులకు ఎంతైతే డబ్బులు 2 లక్షల రూపాయల వరకు తీసుకుని ఉన్నారో అవన్నీ కూడా ఒకేసారి ప్రభుత్వం విడుదలైతే చేయబోతుంది. కానీ బ్యాంకులకు వేసేది మాత్రం నెలకు కొంత అమౌంట్ మాదిరిగా వాళ్ళకు రిలీజ్ చేసి ఒకేసారి ఈ అమౌంట్ ప్రభుత్వం పైన భారం పడకుండా ఇటు సంక్షేమ పథకాలు ఆగకుండా దీనికి సంబంధించి ప్రణాళికలు కూడా రూపొందిస్తున్నట్లు తెలుస్తుందండి. సో మొత్తానికి తెలంగాణలో రైతు రుణాలకు సంబంధించి అత్యంత త్వరలోనే మరి గుడ్ న్యూస్ అయితే వినబోతున్నామని వార్తలు అయితే వస్తున్నాయండి. తెలంగాణలో 6 గ్యారెంటీలో భాగంగా 2 గ్యారెంటీలు కూడా అమలవుతున్నాయి. మరో 2 గ్యారెంటీలకు ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. అత్యంత త్వరలోనే ఈ ఫిబ్రవరి నెలలోనే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఈ తదితర పథకాలను కూడా అమలు చేసేందుకు ప్రభుత్వం కూడా సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ఇది తెలంగాణలో రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చి తెలుస్తాను. అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.